హలో నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to your channel. My name is Kiran. Guys, మేమైతే ఖమ్మం డిస్టిక్ మధురలో అయితే మేము ఉన్నాము. మరి ఈ మధ్య ఇంట్లో ఉండడం పనులు ఖాళీ వల్ల మేమైతే పనికి అయితే రావడం జరిగింది. అదేటో మిరప బస్తా లోడింగ్ అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఈ గోడౌన్లో అయితే మిరప బస్తాలు ఫుల్ స్టాక్ ఉంటుంది. మొత్తం 4-5 6 పర్సెంట్లు ఉంటాయి. ఇక్కడే బస్తాలన్నీ కూడా మొత్తం స్టాక్ ఉంటుంది. ఇక్కడ నుంచి బళ్ళకి అయితే లోడ్ చేయాలా, మరి కాటేసి లోడ్ చేయాలా. ఇక్కడే మేము ఉన్నది చూస్తున్నారు కదా గైస్. ఓకే, వీడైతే మిమ్మల్ని చూపెట్టబోతున్నా. బయట బస్తాలన్నీ కూడా మిమ్మల్ని చూపెట్టబోతున్నా ఎలా ఉంటాయి అనేసి. లోపలైతే మనకు చూపెట్టరు, ఎలో చేస్తారు కానీ వీడైతే తీయడం అవ్వదు. అందుకబట్టి బయట ఉండే మేము చూపెట్టబోతున్నాను గైస్. మనకి ఇక్కడైతే ఒక బస్తా వచ్చి 16,000, అలాగే 10,000 ఇక్కడైతే రేటు. ఒక బస్తాకి 16-10,000 రేటు. ఇక్కడ మంచి ఫిక్స్డ్ రేట్ ఇక్కడ ఉంటుంది. మనమైతే కొనలేము అంత రేటు. ఒక బస్తాకి 16,000 అంటే సామాన్యం కాదు, అంత రేట్ పడుతుంది ఇక్కడైతే. అది మిమ్మల్ని చూపెడతాను వీడియో ద్వారా. Okay guys.
Hello guys, చూస్తున్నారు కదా, ఇక్కడైతే బయట బస్తాలు అయితే స్టాక్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, మనకు కనిపిస్తున్నవన్నీ బస్తాలు, అన్నీ కూడా బస్తాలే, అన్నీ కూడా మిరప బస్తాలే. ఇక్కడే ఒక కొనాలంటే, ఒక రైతు వచ్చి కొనాలంటే ఒక బస్తా 16-17 వేలు. మన వాళ్ళు మన కుర్రోళ్ళు అయితే టీ టైమే కాబట్టి మరి టీ తాగుతున్నారు కుర్రోళ్ళు అందరూ. చూస్తున్నారు కదా, వీరందరూ కూడా మా యొక్క టీం అన్నమాట. చూస్తున్నారు గైస్, ఇవన్నీ కూడా బయట వాళ్ళ రైతులు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళ కోసం అయితే ఈ యొక్క స్టాక్ పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, మనకు ఒక బస్తా వచ్చేసి 10,000 నుంచి 16-17 వేలు దాకా ఉంటుంది ఒక బస్తా కొనాలంటే. ఆ రైతు మాట్లాడేసుకొని వాళ్ళైతే బండి మాట్లాడేసుకుంటారు, మాట్లాడేసుకొని బండి తెప్పించుకుంటారు. అందులో కూడా మనము మరి మాట్లాడేసుకున్న తర్వాత మనమైతే బస్తాలు అయితే లోడ్ అయ్యవలసి ఉంటుంది. మొత్తం 6% ఉంటుంది ఇక్కడ. కింద అండర్ గ్రౌండ్ ఒకటి, పైన 5 ఉంటాయి. మొత్తం 6 పర్సన్స్ అన్నీ కూడా ఫుల్ మిరప బస్తాలు లోడింగ్ ఉంటాయని మొత్తం వేసి ఉంటుంది లోపటైతే. ఎందుకంటే మిరప బస్తాలు ఇవన్నీ కాయలన్నీ పాడవకుండా ఉండటానికి మొత్తం వేసి మొత్తం ఉంటుంది లోపలైతే. ఎందుకంటే అది సలవగా ఉంటుంది కాబట్టి తూకం ఎక్కువ వస్తుంది. చూస్తున్నారు గైస్, చాలా చాలా ఇక్కడ బాగుంటుంది మనం కుర్రోళ్ళు పని చేయడానికి అయితే. మరి రోజు 1600 పడవచ్చు, 1700 పడవచ్చు, 18 పడవచ్చు, 2000 కూడా పడవచ్చు.
బయట కూడా ఇది కూడా మిమ్మల్ని చూపెట్టబోతున్నాను గైస్. చూస్తున్నారు కదా,
ఒక రోజు అయితే మనకు మస్తుగా డబ్బులు ఇస్తే పడతాయి మనకైతే. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు మనం తాగడానికి వాటర్ ఫిల్టర్ చేస్తారు, చూపిస్తాను. చూస్తున్నారు కదా, నేనైతే వెళ్తున్నాను, చూపిస్తాను ఒకసారి మీకు.
అయితే మొత్తం వాటర్ కూలర్ అవుతుంటాయి.
గైస్ చూస్తున్నారు కదా, ఇదే ఫిల్టర్ చేస్తారు ఇక్కడ మనం తాగడానికి వాటర్ అయితే
చూస్తున్నారు కదా, ఇది మనం తాగడానికి అన్ని ఉపయోగిస్తుంది వాటర్ అయితే.
మొత్తం ఫిల్టర్ చేస్తారు. మనం తాగడానికి మంచినీళ్ళు వస్తాయి ఇక్కడ నుంచే ఫిల్టర్ అయ్యి.
ఇవన్నీ కూడా మొత్తం మిషన్ ఉన్న రూములే. మనకిది చూడండి ఫ్రెండ్స్, ఫిల్టర్ అయితే ఎలాగవుతుందో వాటర్ అయితే మనం తాగే వాటర్. ఇక్కడ ఫిల్టర్ అయ్యి కుళాయిల ద్వారా అయితే మనకు వస్తుంది తాగడానికి. మన కుర్రోళ్ళు అయితే చూస్తున్నారు కదా, లోడేస్తున్నారు. బండి వచ్చింది. మన వాళ్ళందరూ కూడా టీ తాగేసి బస్తాలు వేస్తే లోడేస్తున్నారు. ఇలాగే ఉంటుంది. అందరూ కలిసికట్టుగా పని చేసుకుంటాం మేమైతే. ఒరిస్సా నుంచి అటు అంతా ఒరిస్సా నుంచి కుర్రోళ్ళు ఎక్కువ ఉంటారు ఇక్కడ మనకైతే. మన ఆంధ్ర తక్కువే కానీ ఒరిస్సా కుర్రోళ్ళు ఎక్కువ ఉంటారు. అందరు కలిసికట్టుగా అయితే పని చేస్తాం మేమైతే. అందరు కుర్రోళ్ళు అందరూ కలిసి ఎటువంటి గొడవలు ఇవ్వటం ఉండవు. మన వాళ్ళు ప్రశాంతంగా టీ అయితే తాగుతున్నారు. మన అలసిపోయారు బస్తాలు మోసి. చూస్తున్నారు కదా, ఇది బయట అనేది మాత్రమే మిమ్మల్ని చూపెడుతున్నాను. లోపలైతే ఇంకా చాలా ఉన్నాయి, కానీ లోపు మనం.